ముందుగా నా ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను సెబీ రిజిస్టర్ కాదు. నేను ఏ స్టాక్ని కొనమని కానీ అమ్మమని కానీ మీకు చెప్పట్లేదు. కేవలం మన తెలుగు ట్రేడర్స్ కోసం నేను చెప్పేది ఏంటంటే, స్టాక్ మార్కెట్ నేర్చుకోవటానికి ఇంగ్లీష్ అసలు అవసరం లేదు. జ్ఞానానికి ఇంగ్లీష్ చదవటానికి మాట్లాడటానికి సంబంధం లేదు. జ్ఞానం అనేది మన పూర్వీకుల నుండి వచ్చేది. మన వీడియోలోకి పోయే ముందు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ప్రేక్షకులకు ఒక చిన్న విన్నపం, స్టాక్ మార్కెట్ అనేది షార్ట్ టర్మ్లో నేర్చుకుని మనీ ఇన్వెస్ట్ చేసేది కాదు. స్టాక్ మార్కెట్లో సక్సెస్కి ఎప్పుడు గుర్తుంచుకోవాల్సిన మూడు ముఖ్యమైన పాయింట్లు: ర్యాండమ్ స్టాక్స్ని తీసుకోవడం, ర్యాండమ్ లెవెల్స్ని మార్క్ చేయడం, ర్యాండమ్ ట్రేడ్స్ చేయడం ఆపేయాలి. కనీసం ఒక నెల రోజుల పాటు ప్రతిరోజు సరైన రిస్క్ వాడుతూ డైలీ TRADING చేయాలి. మనం మన మైండ్ని స్టేబుల్గా ఉంచుకోవాలి. అంటే ఇది ఒక మాటలో చెప్పేది కాదు, ఇది చాలా కష్టం, కానీ ప్రాక్టీస్తో చేయవచ్చు. ఇది నెంబర్ ఆఫ్ సినారియోస్లో వస్తుంది. ఇది గైడెన్స్ లేకుండా సాధ్యం కాదు. అందుకే నేను ఆఫ్లైన్ ట్రైనింగ్ ఇస్తున్నాను. ఇది మినిమం ఆరు నెలల నుంచి సంవత్సరం పడుతుంది. కానీ ఈ ఛానల్ స్టార్ట్ చేశాక ప్రతి ఒక్కరు కాల్ చేయడం మొదలుపెట్టారు. వీడియోస్ ఉన్నాయా, టిప్స్ ఇస్తారా, కాల్స్ ఇస్తారా అని. మా యొక్క నా యొక్క ముఖ్య ఉద్దేశం అయితే అది కాదు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఉంటే నన్ను రీచ్ అవ్వగలరు. నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. నేను ఇలానే రోజు ట్రేడ్స్ పోస్ట్ చేస్తూ ఉంటాను. వాటి ద్వారా కూడా నాలెడ్జ్ పొందవచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో అడగండి. ఓకే, ఇప్పుడు మనం ఈరోజు చేసిన లైవ్ ట్రేడ్స్ చూద్దాం. ట్రేడ్స్ చేసినాయి ఈరోజు కొంచెం లేట్ అయింది వీడియో చేయడానికి. ఓకే, ఇప్పుడు నిఫ్టీ నిన్న రెండు రోజుల నుంచి మామూలుగా సెల్ చేస్తున్నా. ఆ లెవెల్స్ చూపిస్తున్నా. ఎక్కడి నుంచి సెల్ చేస్తున్నాను. నిన్న ఆల్రెడీ హండ్రెడ్ పాయింట్స్ తీసుకున్నాను. మొన్న ఇక్కడ ఎంట్రీ తీసుకు ఇక్కడ ఇక్కడ కన్ఫర్మేషన్ చెప్పాను. అది మనం మార్నింగ్ ఎంట్రీ తీసుకున్నాం, హండ్రెడ్ పాయింట్స్ వచ్చింది. ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు ఇక్కడ జోన్ ఉంది, ఇక్కడ జోన్ ఉంది, నా బ్లూ లెవెల్ ఉంది. ఈ బ్లూ లెవెల్తో టెక్నికల్గా ఫండమెంటల్గా రీడ్ చేస్తేనే ఈ జోన్స్ వస్తాయి. ఈ జోన్స్ వచ్చాక నువ్వేం చేయాలంటే, ఇప్పుడు ఈ కన్ఫర్మేషన్ ఇక్కడ నుంచి నేను ఎందుకు సెల్ చేశానంటే, ఈ కన్ఫర్మేషన్ ఈ జోన్ అంటే జోన్ కింద పోయి క్లోజింగ్ ఇచ్చింది అంటే సెల్ అయిద్ది. ఇక్కడ నుంచి సెల్ అయిద్ది అని కాదు, టాప్ నుంచి సెల్ అయిద్దని. ఆ రోజు సాయంత్రానికి వచ్చి సెల్ అయింది. ఏంది, పైకి పోయి మళ్ళీ క్లోజింగ్ ఇచ్చింది. పైకి పోయి క్లోజింగ్ ఇచ్చిందంటే మళ్ళీ ఇక్కడికి వచ్చినా మళ్ళీ బై జరిగే అవకాశం ఉంది. బై జరిగిద్ది. బై జరిగినప్పుడు దీన్ని ఏం చేయాలంటే, ఈ దీన్ని బ్రేక్ చేసినప్పుడు పైకి వెళ్ళిపోవాలి. న్యూ హై క్రియేట్ చేసినాక ఈ బ్లూ లెవెల్కి క్లోజింగ్ ఇవ్వాలి. బ్లూ లెవెల్ క్లోజింగ్ ఇవ్వలేదు అంటే కన్ఫర్మేషన్ తీసుకొని ఏదైతే టూ క్యాండిల్స్ బ్రేక్ చేస్తున్నాయో మనం ఎంట్రీ తీసుకున్నాం ఆ రోజు. తీసుకొని ఇక్కడ దాకా హండ్రెడ్ పాయింట్స్ బుక్ చేసాం. ఇప్పుడు దీనికి ఇప్పుడు మైండ్ పోయి క్లోజింగ్ ఇచ్చింది కదా, క్లోజింగ్ ఇచ్చిందంటే ఇక్కడ నుంచి బై జరగద్ది. ఎప్పుడు బై జరగద్ది అంటే ఇది ఎంటైర్ జోన్ ప్రొడక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ లో ఉంది, ఇక్కడ లో ఉంది, వీళ్ళిద్దరిని తినేసింది. తినేసిందంటే ఇక్కడ నుంచి సెల్ అయిద్దని నేను ఎక్స్పెక్ట్ చేశాను ఈరోజు. కానీ ఇదేం చేసింది అంటే జోన్ బ్రేక్ చేసి హై రై క్రియేట్ చేసింది. హై రై క్రియేట్ చేసింది అని నేను గమ్ము ఉన్నా. ఏంది, బై చేయొచ్చు, కానీ నాకు సెల్లింగ్ కన్ఫర్మ్ చేసింది. సెల్లింగ్ కన్ఫర్మ్ చేసినప్పుడు ఎక్కడి నుంచి ట్రాప్ చేయడానికి చూస్తుంది. ఇక్కడ నుంచి కానీ ఇక్కడ నుంచి కానీ స్వింగ్స్ దగ్గర నుంచి ట్రాప్ చేయడానికి చూస్తుంది. అందుకని నేను బై చేయను. మళ్ళీ టాప్కి వెళ్తే నేను ఇక్కడ నుంచి సెల్ చేయడానికి వెయిట్ చేస్తా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి. కానీ ఇది పోయాక మధ్యాహ్నం మధ్యాహ్నం అయింది. మధ్యాహ్నం అయ్యాక అప్పటికే టైం ఆల్రెడీ ఇది కన్ఫర్మ్ తీసుకుంటాం. ఈ కన్ఫర్మేషన్ ఇప్పుడు మిటిగేట్ చే మొత్తం ఈ జోన్ని టచ్ అవ్వాలి, అంటే జోన్ టచ్ అవ్వాలి, క్లోజింగ్ అవ్వాలి. క్లోజింగ్ ఇస్తేనే టచ్ అయ్యి మళ్ళీ కిందకు వచ్చి కన్ఫర్మ్ చేస్తేనే మనం ఈ టాప్ రీడెస్ట్ మీద ఈ ఫ్రీ స్పేస్ కానీ తీసుకుంటాం. కానీ ఇది మొత్తం టచ్ అవ్వాలి, అందుకని చెప్పి మళ్ళీ వెళ్ళిద్ది. ఈ ఎస్ఎల్ అన్ని తినేసినాక ఈ టాప్ మన ఫేవర్కి వస్తుంది. కానీ ఈరోజు మార్కెట్ ఎండ్ అయిపోయింది, అంటే ఇక్కడ మనం ఎంట్రీ తీసుకో, ఏం నువ్వు సాయంత్రం అయినాక మనకి ఎందుకు ఎంట్రీ, కుదిరితే ఫ్రెష్గా ఎంట్రీ తీసుకోవడానికి ట్రై చేస్తాం రేపు. ఓకే, దీంట్లో ఇది. నెక్స్ట్ గ్రాసిమ్, గ్రాసిమ్లో ఎంట్రీ తీసుకున్నాం. ఎంట్రీ తీసుకున్నాక వన్ is two చూపించిపోయింది. ఏంది దాంట్లో నిఫ్టీలో చేసినా ఒకటే, దీంట్లో చేసినా ఒకటే, దేంట్లో చేసినా ఒకటే, ఎన్ని స్టాకులు అయినా సరే ఇది అలాగే రీడింగ్ ఉంటుంది. బ్లూ లెవెల్తో కంపేర్ చేసుకొని మన మెయిన్ లెవెల్తో రీడ్ రీడ్ చేసి జోన్స్ తీసుకొచ్చుకుంటాం. ఆ కన్ఫర్మేషన్ తీసుకొని మనం సేల్ చేస్తాం. ఇప్పుడు ఏం చేసింది, ఇది కన్ఫర్మ్ అయింది. ఒక క్యాండిల్తో బ్రేక్ చేసి క్లోజింగ్ ఇస్తుంది. ఒక క్యాండిల్తో బ్రేక్ క్లోజింగ్ చేయాలంటే మళ్ళీ హైకి పోద్ది. హైని తినేసినాక ఈ దాకా మళ్ళీ ఒకటేసారి రెండు క్యాండిల్స్ బ్రేక్ చేస్తుంటే ఎంట్రీ తీసుకుంటాం. కానీ ఈరోజు మార్కెట్ బయింగ్లో ఉంది కాబట్టి అప్పటికే నాకు వన్ is two వచ్చింది. వన్ is two వచ్చి కూడా మళ్ళీ నా ఎస్ఎల్ పోయింది. మన రిస్క్ కూడా one is to four, one is to two వచ్చినా తీసుకోం. ఎందుకంటే మనకు తెలియదు కదా నిఫ్టీ మళ్ళీ అంత పైకి పోద్దని. పోయింది కాబట్టి ఇది పోయింది. మనకు ఫేవర్గా ఉన్న మాత్రం ఉన్న రోజు మాత్రం one is to ten, one is to fifteen అలా ఇస్తాయి ఒక్కో స్టాకు. మినిమం సిక్స్ నుంచి ఎయిట్ టెన్ వచ్చేదాకా కూడా ప్రయత్నిస్తాయి. అందుకని చెప్పి మనం వన్ is to four తీసుకుని ఎగ్జిట్, అదే ఫ్లోలో ఎస్ఎల్ పోయినా సరే. నెక్స్ట్ యాక్సిస్ బ్యాంక్, యాక్సిస్ బ్యాంక్లో తీసుకున్నాం. యాక్సిస్ బ్యాంక్లో తీసుకుంటే సేమ్ రీడింగ్, దాంట్లో దాంట్లో దీంట్లో ఒకటే రీడింగ్. ఏం చేసింది అంటే జోన్ని బ్రేక్ చేసి కిందకు వచ్చింది. కిందకు వచ్చినాక ఇక్కడ పోయినప్పుడు ఏం చేయాలంటే వెయిట్ చేయాలి. వెయిట్ చేసేది ఏంది, లోవర్లో స్ట్రక్చర్ క్రియేట్ చేయాలి. ఎందుకంటే నిఫ్టీ బై జరుగుతుంది. ఇది ఇన్ మార్నింగ్ ఓపెన్ అయింది కదా, చూపిస్తాను. మార్నింగ్ ఓపెన్ అయినాక ఈ ఎంటైర్ అంటే ఇక్కడ ఉంది కదా, ఇక్కడున్న ఈ లోని బ్రేక్ చేయాలి. బ్రేక్ చేయకపోతే లోవర్లో స్ట్రక్చర్ క్రియేట్ చేసేదాకా వెయిట్ చేయాలి. లోవర్లో స్ట్రక్చర్ ఇక్కడ క్రియేట్ అయింది, ఇక్కడ క్రియేట్ అయింది. బాగా గమనిస్తే లోవర్లో స్ట్రక్చర్ క్రియేట్ అయింది. స్ట్రక్చర్ క్రియేట్ అయినాక మన ఎంట్రీ ఇక్కడికి వెళ్ళేటప్పుడు ఈ ఫ్రీ స్పేస్ ఉంటుంది కదా, ఆ ఫ్రీ స్పేస్ దగ్గర ఎంట్రీ టాప్లో ఎస్ఎల్ మనకి ఎంత వచ్చింది, వన్ is to three వచ్చింది. అదే ఫ్లోలో వెళ్ళిపోతే ఇప్పుడు టాప్కి వెళ్ళదని నాకు తెలియదు, అన్నిట్లో ఒకేలాగా ఎంట్రీ చేయాలి కాబట్టి లోవర్లో స్ట్రక్చర్ క్రియేట్ చేసినాక ఈ ఫ్రీ స్పేస్ కింద లెవెల్ నుంచి ఇస్తాం, ఎంటర్ క్యాండిల్ పైన పెడతాం. ఓకే, అది దీంట్లో వన్ is to three వచ్చింది బజాజ్ ఫినాన్స్లో. దీంట్లో వన్ is to five వచ్చింది. ఇదేం చేసింది, దాంట్లో చెప్పినట్టే ఇది లోన్ బ్రేక్ చేసింది. ఓపెన్ అవుతుందో న్యూ లో క్రియేట్ చేసింది, న్యూ లో క్రియేట్ చేసింది. ఇక్కడ పోయినాక నిఫ్టీ ఏం చేసినా సరే హై రై లోవర్లో ఇవేమి వేయబడలే, డైరెక్ట్గా వెళ్ళిపోయింది కదా. ఈ కన్ఫర్మేషన్ తీసుకొని ఇదిగోండి ఈ ఫ్రీ స్పేస్ కాడ నుంచి సెల్ చేసి టాప్ ఎస్ఎల్ పెడతాం. దాంట్లో ఏం చేసింది, పై దాకా పోయింది. ఇదేం చేసింది, కన్ఫర్మ్ చేసింది కాబట్టి ఈ ఫ్రీ అన్నిట్లో ఒకటే ఎంట్రీ తీసుకోవాలి ఒకేలాగా. మనకు తెలీదు టాప్ దాకా పోద్ది, మనం ఫ్రీ స్పేస్ కింద పెడతాం, టాప్లో ఎస్ఎల్ పెట్టేస్తాం అన్నిట్లో. ఓకే, ఇది వన్ is to five వచ్చింది.
నెక్స్ట్ ఐసిఐసిఐ బ్యాంక్, దీంట్లో కూడా సేమ్. ఇదేం చేసింది, ఓపెన్ అవగానే న్యూ లో క్రియేట్ చేసింది. ఏదైతే బజాజ్ ఫినాన్స్ చేసిందో అది చేసింది. ఇది చేసినాక ఏం చేసింది, ఫ్రీ స్పేస్ కాడి నుంచి ఎంటర్ ఇచ్చాం, టాప్లో ఎస్ఎల్ పెట్టాం. మళ్ళీ ఇది అదే ఫ్లోలో వన్ is two వచ్చింది. మళ్ళీ ఏం చేసింది, పైకి పోయింది, మళ్ళీ అలా సైడ్ వే అయిపోయింది. అదే one is to one point five one is to one point five అలా వచ్చింది. టోటల్గా ఏమైంది, మనం ఎండ్ ఆఫ్ the డేకి ప్లస్లోనే ఉంటాం. వన్ is to five వచ్చింది, one is one point five వచ్చింది, దీంట్లో వన్ is to five వచ్చింది. మొత్తం ఎంత, సిక్స్ సిక్స్ పాయింట్ ఫైవ్. దీంట్లో వచ్చి త్రీ వచ్చింది, three six nine, almost nine nine point five. Nine point ఫైవ్లో ఇక్కడ ఏం జరిగింది, ఒక ఒకటి పోయింది. ఒకటి పోయిందంటే ఇంకా ఎంత ఉంది, సెవెన్ పాయింట్ ఫైవ్ ఉంది. ఈ బ్రోకరేజ్ ఎన్ని పోయినా కూడా మనకి వన్ is to seven వచ్చేదానికి అవకాశం ఉంది. అది నిఫ్టీలో చెప్పాను కన్ఫర్మేషన్. నాకు కన్ఫర్మ్ చేయింది నిఫ్టీలో ట్రేడ్ తీసుకోను. ఈ కన్ఫర్మ్ అయిపోయింది. కన్ఫర్మ్ అయిపోయినాక నేను ఇక్కడి నుంచి సెల్ చేయాలనుకుంటా. ఎక్కడి నుంచి ఇక్కడి నుంచి సెల్ చేయాలనుకుంటా కన్ఫర్మ్ అయిపోయినాక. కానీ ఇది నాకు కన్ఫర్మేషన్ వ్యతిరేకంగా పైకి వెళ్ళింది. అంటే బై చేస్తానని కాదు, ఇది ట్రాప్ చేస్తుందేమో, నాకు కన్ఫర్మ్ అయింది కాబట్టి ఇక్కడ నుంచి అయినా పడుద్ది, ఇక్కడ నుంచి. కానీ మళ్ళీ ఈ లెవెల్ కిందకు వచ్చినాక మళ్ళీ ఇక్కడ నుంచి నేను సెల్ చేస్తాను. అది నేను చెప్పదలుచుకుంది. ఇది నేను బ్లూ రోజు చెప్పినట్టు బ్లూ లెవెల్తోనే టెక్నికల్గా ఫండమెంటల్గా రీడ్ చేస్తాను. ఆ జోన్స్ తీసుకొచ్చుకుంటున్నాను, అక్కడి నుంచే ఎంట్రీస్ తీసుకుంటున్నాను, సక్సెస్లోనే ఉన్నాను. ఎంటైర్ నిఫ్టీ బై జరుగుతున్నా సరే మనకు కావాల్సిన మూమెంట్ మనకి ఇస్తాయి. ఒకటి ఎస్ఎల్ పోయి ఒకటి రెండు ఎస్ఎల్ పోయినా సరే మనం ఆదాయంలోనే ఉంటాం, ఇచ్చే ఎలాగే ఇస్తాయి ఆదాయంగా. నిఫ్టీ ఎంత బై జరిగినా నిఫ్టీ మనం సపోర్ట్ చేసిందంటే ఆ రోజు ఇంకా వన్ is to four కన్ఫామ్గా వచ్చింది అది. ఓకే, ఈ రోజుకి.